మేడం, మామూలుగా అంటే ప్రెగ్నెన్సీ అయిన తర్వాత వాళ్ళలో ఎలాంటి కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఉంటుంది? అంటే జనరల్గా మీరు ఎక్కువగా ఎలాంటి కాంప్లికేషన్స్ చూసారు ఎక్కువ సార్లు?
ప్రెగ్నెన్సీలో కాంప్లికేషన్స్ అనేవి చాలా కామన్. సో ఫస్ట్ 3 మంత్స్లో కాంప్లికేషన్స్ డిఫరెంట్ ఉంటాయి, మధ్యలో 3 months, first trimester, second trimester, third trimester. First ట్రైమిస్టర్లో abortions history చాలా ఉంటుంది. ఫస్ట్ 3 మంత్స్లో అందరూ ఏంటంటే ప్రెగ్నెన్సీ కాగానే హ్యాపీగా అబ్బా ప్రెగ్నెన్సీ అయిపోగానే 100% గ్యారంటీ అనేది అనుకుంటారు, కానీ అలా కాదు. 12% ఇన్సిడెన్స్, 100 మెంబర్స్లో ప్రెగ్నెన్సీ అయితే 12 మెంబర్స్కి ఫస్ట్ 3 మంత్స్లోనే అబార్షన్ అవుతుంది. సో అబార్షన్ కావడానికి కారణాలు జెనెటిక్ లోపాలు ఉండొచ్చు, క్రోమోజోమల్ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, వాళ్ళ బాడీలో ఏమైనా folic acid deficiency, vitamin D deficiency, thyroid problems ఉన్న వాళ్ళకి అబార్షన్స్ అవుతుంటాయి. సో ఫస్ట్ ట్రైమిస్టర్ దాటింది అనుకోగానే సెకండ్ ట్రైమిస్టర్లో బ్లడ్ ప్రెషర్ రావడము, ఫీటల్ గ్రోత్ రెస్ట్రిక్షన్ రావడము, డయాబెటీస్, సో ఇలాంటి కాంప్లికేషన్స్ బాగా వస్తుంటాయి. ఇంకా థర్డ్ ట్రైమిస్టర్లోకి వచ్చేసరికి బీపీ సడన్గా వెయిట్. ఇవాళ రేపు రోజుల్లో వాళ్ళు యాక్చువల్గా అయితే యాంటీనెటల్ క్లినిక్స్కి అటెండ్ అవ్వాలి, యాంటీనెటల్ ఎక్సర్సైజెస్ చేయాలి, ఏ డైట్ తీసుకోవాలనేది క్లారిటీగా లేకపోతే ప్రెగ్నెన్సీ అవగాహన ఏంటి, వాళ్ళు రేపు అందరు ఫుడ్ మంచి ఫుడ్ తీసుకోవాలనేదే తెలుసు, కానీ మంచి వ్యాయామం చేయాలి, ఎక్సర్సైజ్ చేయాలనేది తెలియలేదు.
అవును, ఇక్కడ వ్యాయామం చేస్తే ఏమవుతుందో అన్న టెన్షన్తో.
అసలు ఏమవుతుంది, ఎక్కడ కాలు తీసి కాలు అడుగు పెడితే ఎక్కడ ప్రాబ్లం అవుతుందో, కొంచెం నడిస్తే ఎక్కడ అబార్షన్ అయిపోతుందో అని ప్రతి ఒక్కరు కూడా చాలా కేర్ఫుల్గా ఏదో ప్రెగ్నెన్సీ వస్తే ఇలా ఒక తిని పడుకోబెట్టడం లాగా చేస్తున్నారు ఇవాళ రేపు.
అవును మేడం,
ఒకప్పుడు కాలంలో అయితే ప్రెగ్నెన్సీ వస్తే అంతా పని చేసుకునేవాళ్ళు, ఇంట్లో ఆ కోడలు అంటే లాస్ట్ ఏదో తినేవాళ్ళు, ముందు అందరు తిన్నాక. ఇప్పుడు అలా లేదు. ఇప్పుడు ప్రెగ్నెన్సీ అయిన దగ్గర నుంచి 9 మంత్స్ వరకు పనిచేసేవాళ్ళు, ఇలా పనిచేస్తే ఇలా డెలివరీ అయ్యేవాళ్ళు, నార్మల్ డెలివరీస్ అయ్యేవాళ్ళు.
9th month వరకు కూడా పని చేసేవాళ్ళంట మేడం.
బట్ ఈ రోజులలో హస్బెండ్ తిను తినమనే వాళ్ళే, అత్తగారు, మామగారు, అమ్మ, నాన్న అందరు కూడా తిని తిని పడుకోబెట్టి వాళ్ళని unnecessary health problems, diabetes, hypertension వచ్చి వర్క్ చేయకపోవడం మూలంగా వాళ్ళకి నార్మల్ డెలివరీస్ రాకపోవడము, సో కాంప్లికేషన్స్ ఎక్కువై బిగ్ బేబీస్, ఒకప్పుడు బేబీ 2 కేజీలు 2.5 కేజీలు పుట్టేవాళ్ళు, బట్ ఇప్పుడు ప్రతి ఒక్క baby 3.5, 4 kgs. So big babies normal delivery చేయాలన్నా చాలా కాంప్లికేషన్స్ ఫేస్ చేస్తారు.